వినోదం, సందేశమున్న మంచి చిత్రమిది. గాంధీతాత చెట్టు చాలా మంచి సినిమా. వినోదంతో పాటు మంచి సందేశమున్న చిత్రమిది అన్నారు దర్శకుడు సుకుమార్. ఆయన కుమార్తె సుకృతి వేణి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని పద్మావతి మల్లాది తెరకెక్కించారు. Mythri movie makers, Sukumar writings, Gopi talkies సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. రాగ్ మయూర్, ఆనంద్ చక్రపాణి, రఘురామ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. తబితా సుకుమార్ సమర్పించుకున్నారు. ఈ సినిమా ఈ నెల 24న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో గురువారం హైదరాబాద్లో విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసిన దర్శకుడు సుకుమార్ మాట్లాడుతూ, మా సుకృతికి పాడటం చాలా ఇష్టం. నటనపై మాత్రం అంత ఆసక్తి లేదు. అలాంటిది ఈ చిత్ర సెట్లో తన నటన చూసి చాలా షాకయ్యా. అంత అద్భుతంగా నటించింది. సుకృతికి ఇది మంచి జ్ఞాపకంలా మిగిలిపోతుంది. అలాగే దర్శకురాలు పద్మ ఈ స్క్రిప్ట్ను చాలా అద్భుతంగా రాసుకుంది. తను కథ చెప్పిన విధానం వినే దీన్ని బాగా తెరకెక్కించగలదని నమ్మేశా. నేను నమ్మినట్లుగానే ఈ చిత్రాన్ని ఆమె చాలా తక్కువ సమయంలో ఎంతో అందంగా తెరకెక్కించింది. ఖచ్చితంగా తను భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్మాతలు నవీన్ యెర్నేని, why Ravishankar, Tabitha Sukumar, Sukriti Veni, Anand Chakrapani, Sindhu Lavanya, Bhanuprakash తదితరులు పాల్గొన్నారు.